వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ఘనంగా కార్పొరేటర్ మొల్లి హేమలత జన్మదిన వేడుక. ముఖ్య అతిథిగా పాల్గొన్న భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ మెంబర్, ఐదవ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత జన్మదిన వేడుక గురువారం మధురవాడ బొట్టవానిపాలెం పార్టీ కార్యాలయంలో అత్యంత ఘనంగా జరిగింది. భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై కార్పొరేటర్ హేమలత నమ్మి రమణ దంపతులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాస్ మాట్లాడుతూ కార్పొరేటర్ హేమలత తన తండ్రి, టీడీపీ సీనియర్ నాయకులు మొల్లి లక్ష్మణరావు అడుగుజాడల్లో ప్రజల కోసం అహర్నిశలు పాటుపడుతున్నారని, ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలోనే వీరు అసలైన ఆనందం పొందుతున్నారని అన్నారు. హేమలత నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశీర్వదించారు. టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు గారాలపట్టి అయిన కార్పొరేటర్ మొల్లి హేమలతకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు పెద్ద సంఖ్యలో నాయకులు హాజరయ్యారు.
జనసేన అధ్యక్షులు నా నాగ లక్ష్మీనాయుడు గారిని, సంతోష్ నాయుడు గారిని స్టేజ్ మీద కోరుచున్నాం. అలాగే వెంకటేశ్వర విద్యుత్ చైర్మన్ వెంకటేశ్వర స్టేజ్ మీద కోరుచున్నాం. దయచేసి స్టేజ్ కూర్చోవాల్సి మీడియా సోదరులందరూ లెఫ్ట్ సైడ్ వేసి దయచేసి కూర్చొని కోరుచున్నాం. వెళ్ళిపోతే బాబు దయచేసి కుర్రాళ్ళందరూ రోడ్డు మీద పెట్టుకోండి. ఎక్కడుంది బండా?
మరి ఒక పెద్ద వార్డుగా మరి ఇవాళ మనకుంది. మన ఐదో వార్డులో శాసనసభ్యుల వారికి మీద క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలు ఉన్నారు సార్ ఐదో వార్డులో. మరి పార్టీ ఏ పిలిపించినా తూచా తప్పకుండా చేసి భుజాల మీద నిలబెట్టి భుజస్కంధాల మీద పార్టీ వారాన్ని మోసి కూడా చేసినటువంటి.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ